హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక అని పేరిట ప్రచారమై ఉన్న పంచతంత్రం 5 తంత్రాల్లో విష్ణు శర్మ వారు మనకు అనుగ్రహించి క్రీడాసక్తులై మూఢులై తిరుగుతున్నటువంటి సుదర్శనుడనే రాజు యొక్క నలుగురు పుత్రులను తీసుకెళ్ళి కథల ద్వారానే వాళ్ళకి లోకజ్ఞానము, ఇంగిత జ్ఞానము, జ్ఞానార్తి, పరిపాలనా సామర్థ్యము, రాజనీతిని కూడా బోధించినటువంటి, అంటే పొలిటికల్ సైన్స్ అన్నమాట. ఈ పంచతంత్రంలో మొదటిది మిత్రలాభం. సానుకూల దృక్పథంతో ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జీవితాన్ని ఎలా సుఖమయం చేసుకోవాలో నేర్పినటువంటి మిత్రలాభం కొన్ని వీడియోలుగా మీకు సమర్పించాను. ఇప్పుడు మిత్రభేదం, వ్యతిరేక ధోరణి, నెగటివ్ యాటిట్యూడ్, ఈగోయిస్టిక్ యాటిట్యూడ్, ఈ ఆలోచన సరళితో ఎలా జీవితాన్ని దుఃఖభాజకం చేసుకుంటున్నాము, ఇది మిత్రభేదంలో చర్చించబడింది. దాన్ని తెలుసుకుంటే మనం మన చుట్టూ మన మీద జరుగుతున్న అలవోకగా మనకు తెలియకుండా మనము ఒకవేళ ఏదైనా వ్యతిరేక ఆలోచన ధోరణితో, నెగటివ్ థింకింగ్తో మనకి మనము మన చుట్టూ ఉన్న వారికి చెరుపు చేసుకుంటూ ఉంటే గనక మనకు ఆత్మస్పృహ కలిగించేటటువంటి కథలు ఇవి. ఎందుకంటే కథలు సెకండరీ, అందులో చర్చింపబడినటువంటి నీతి పోలికలు చాలా హృదయమైనవి, అనుసరణీయమైనవి. కాబట్టి వాటిని నేను మీతో పంచుకుంటున్నాను. గత వీడియోలో దమనకుడు అనేటటువంటి నక్క రాజు ప్రాపు కోరి, పింగళకుడనే సింహం యొక్క ప్రాపు కోరి అతడు భయభ్రాంతుడయ్యాడు ఎద్దు యొక్క రంకె విని. ఎందుకంటే అంత బలిసి ఉంది ఎద్దు. దాన్ని రాజుకి బానిసగా తీసుకెళ్లేందుకు తన కోరిక అది, తన సంకల్పం అది, రాజు చేతే అది తనకి అసైన్మెంట్గా డెప్యూట్ చేయించుకుని ఆ సంజీవకుడు అనే ఎద్దు దగ్గరికి వెళ్ళి అతడికి లేని భయాన్ని ఆపాదించి, రాజాశ్రయం లేకపోతే నువ్వు అడవిలో నశించిపోతావు అన్న భయం రేపెట్టి అతన్ని వెంటబెట్టుకొని రాజు దగ్గరకు వచ్చి, ఇప్పుడు రాజు దగ్గర నువ్వు నీకు అంత పెద్ద అరుపు వినిపించింది కదా, అది ఒక ఎద్దుది, వాడు చాలా మంచివాడు, వినయశీలుడు, నీ గురించి విని భయపడుతూ ఉన్నాడు, వాడికి లేని భయం వీడు ఆపాదించాడు, మళ్ళీ అదే ముద్ర వేసి మరీ రాజుకు చెప్తున్నాడు. కాబట్టి అతడు నిరాదరింపబడిన కావలసిన వాడు కాడు. ఎందుకంటే మీరు ఎంతో గొప్పవారు, బలశాలి, పరాక్రమశాలి, మీరు అలాంటి అర్భకుడు, వాడు బలం ఉందే కానీ భయస్థుడు. కాబట్టి అతన్ని మీరు ఆదరించండి. ఎందుకంటే ప్రభంజనుడు వాయుదేవుడు కూడా తల ఎత్తి మిడిసిపడే వృక్షాల్ని పెకలిస్తాడు కానీ వినయంగా తల వంచేటటువంటి గడ్డి పరకల్ని ఏమీ చేయడు కదా. కాబట్టి మీరు ఆ విధంగా ఉండవలసింది అంటూ చెబుతూ రాజుని ఎలా ప్లీజ్ చేస్తున్నాడో చూడండి. ఇచ్చకాలు చెప్పడం.
కాబట్టి ప్రభంజనుండు మహాభూజంబుల భంజించున్ గాని వినతంబులగు తృణ వితానంబులు పెకలింపగడంగునెట్లు. కాబట్టి అలా చేయడు. శక్తి సంపన్నుడు తన్ను మారుకొను వాని యందు తన బలంబు వెలయించుగాని మృక్కడులా లెక్కింపడు. కాబట్టి శక్తున్నవాడు తనని వ్యతిరేకించే వాళ్ళని చావదంతాడు కానీ మృక్కడులా మొక్కే వాళ్ళని గురించి ఏమీ వాళ్ళని దండించడు. ఇట్టి గుణంబు లేని వారికి సహజంబులై ఉన్నయవి. ఇట్టి గుణంబులు రేని వారికి తమరికి రాజుగారికి సహజాలై ఉన్నాయి. అవసరంబగుడు వచింపవలసంగాని దేవరకు ముందర వ్రాక్కువవలయునే. ఏదో అవసరం వచ్చి ఈ విషయం నేను మీకు చెప్తున్నాను కానీ మీకు తెలియదనా? దేవరవారి ముందు నేను చెప్పగలిగిన వాడినా? కాబట్టి అతడు సంజీవకుండను వృషభేంద్రుడు బుద్ధిమంతుడు. ఆ గట్టిగా రంకె వేసిన వాడు సంజీవకుడు అనే పేరున్నటువంటి ఎద్దు. వాడు చాలా బుద్ధిమంతుడు. ఏలిన వారి యోలగంబున వర్తింపజాలినవాడు. వాడు మంచి కెపాసిటివ్. కాబట్టి మీ సభలో, మీ సెక్రటేరియట్లో, యోలగంబున మీ సభలో వర్తింపజాలినవాడు, ఉండదగినవాడు. అతని స్వామి పాదంబుల చెంతకున్ కొనివచ్చెద మొదలయే అనన్న పింగళకుడు చిరునవ్వు తోడ అంగీకార సూచకంబుగా మొగం ఎగురవేయ మహాప్రసాదంబనుచు వినమిత గాత్రుండై యొదుంగుచు వేళంబచని సంజీవకునికి ఎదురుపోయి ఈ విధంగా ఇంకా ఎంత చక్కని మాటలు అన్నాడో చూడండి. అతడు మీ ఆజ్ఞ అయితే అలాంటి ఆ బుద్ధిమంతుడైన బలవంతుడైన మృగేంద్రుడు, మన్నించాలి, వృషభేంద్రుణ్ణి మృగేంద్రుడైన మీ దగ్గరికి తీసుకొస్తాను, మీరు ఆనతి ఇస్తే మొదలయ్యే అంటే పింగళకుడు టీవీగా నవ్వుతూ అని ఓకే అన్నాడు తల ఎగరేసి. వీడు వెంటనే మహాప్రసాదం అంటూ అతి వినయం చూపిస్తూ వినమిత గాత్రుడై ఎంతో వినయాన్ని చూపించే దేహభాష పెట్టుకుని ఎదుగుతూ ఏమాత్రం భుజాలు కానీ తల కానీ ఎగరేయకుండా దేహాన్ని కుదించుకొని వినయాన్ని సూచిస్తూ వేళంబజని వేగంగా వెళ్ళి సంజీవకుడికి ఎదురుపోయి నీ భాగ్యంబు కదంబున మృగరాజు ఉంటియున్నవాడు కానిపించుకొననిదియే సమయంబు మసలకయే తెమ్మని వెంట దోకొని వచ్చి రేని కట్టెదుర తొలంగించి కొంత చెంత నిలువ సంజీవకుండు భయ వినయ సంభ్రమంబుల ముప్పిరిగొన వినమ్రుడై వందనంబాచరింప మృగేంద్రుండు సాదరంబుగం ప్రసాదమేదురంబగు క్రేగంటి చూపతని పయం వలయ ఈ విధంగా అంటున్నాడు. ఆ విధంగా వీడు ఆ నక్క ఎద్దుని లోపలికి ఎద్దు దగ్గరికి వెళ్ళి ఎలా చెప్తున్నాడంటే, చూడు నీ లక్ బాగుంది, నీ భాగ్యం బాగుంది కాబట్టి మృగరాజు ఒంటిగా ఉన్నాడు, ప్లెజెంట్ మూడ్తో ఉన్నాడు, రా రా, కానీ వెళ్ళి కనబడడానికి ఇదే మంచి సమయం, కలవడానికి ఇదే మంచి సమయం, రా. అచ్చంగా ఎంత చక్కగా ఇప్పుడు పార్టీల ఆఫీసుల్లోనో లేకపోతే కార్యాలయాల్లో బంట్రోతుల దగ్గర నుంచి అందరూ చేసే పని ఇదే. సబార్డినేట్ మరొకడిని తమ బాస్ దగ్గరికి తీసుకెళ్లే పద్ధతి ఇలాగే ఉంటుంది. కళ్ళకి కట్టినట్టు వర్ణించాడండి ఆయన నాటకీయంగా మరి. కాబట్టి కనిపించడానికి ఇదే మంచి సమయం. మసలకయే తెమ్మని, అటు ఇటు తడబడకు, చక్కగా నిశ్చలంగా ఒదిగి వినయంగా రా, అటు ఇటు పెసరకు, అంటే ఎంత భయాన్ని ఇంజెక్ట్ చేస్తున్నాడో చూడండి అని వెంట తీసుకొని వెళ్ళి రేణి కట్టెదురా రాజు దగ్గర తీసుకొని వెళ్ళి కొంత చెంత నిలువ, కొంత దగ్గరగా పెట్టి వాడి వైపు కనుసైగా చేస్తే సంజీవకుండు భయ వినయ సంభ్రమంబులు, సంజీవకుడు భయాన్ని వినయాన్ని అలాగే థ్రిల్ సంభ్రమం, రాజు దగ్గరికి తను వచ్చాడు అనుకుని వెంటనే వినమ్రుండై వందనంబాచరింప మృగేంద్రుడు సాదరంబుగా, ఆ రాజు సాదరంగా ప్రసాదమేదుర ప్లెజెంట్గా చూస్తూ క్రేగంటి ఇలా చూసి, నిన్ను మా దమనకుండు పెక్కు తెరంగులను గడింప విని సంతోషించినారం. నిన్ను మా దమనకుడు చాలా చెప్పాడయ్యా నీ గురించి, నాకు చూడాలనిపించింది, I'm happy, నాకు సంతోషంగా అనిపించింది. నీ ఎట్టి ధీమంతుడు మా కొలువు నీయగొనుట మాకు పరమలాభం. నీలాంటి బుద్ధిమంతుడు మా కొలువులో ఉంటానని కోరి రావడం నాకు కూడా చాలా లాభం అని అనుకుంటున్నాను. మంత్రి పదంబు నీకు సంగినారం, నీకు మంత్రి పదవి ఇచ్చేసాను పో, నీకు సెక్రటరీ పదవి ఇచ్చేసాను పో. జాగరూకుండవై మన్ని యోగంబులందు మాకు మారుగా కార్యంబులు నిర్వహించుచు పరివార సంరక్షణాది కార్యంబులు కొరంతవడకుండా జరుపునది అని అనతిచ్చి, కాబట్టి నీకు మంత్రి పదవి ఇస్తున్నావు, సెక్రటరీ పిఏ పదవి ఇస్తున్నావు, నువ్వు బాగా జాగరూకుడవై సభలో నాకు మారుగా కూడా కార్యాలు నిర్వహిస్తూ పరివారానికి ఏమేమి అవసరమో అవి చెయ్యి, ఎందుకంటే నువ్వు బుద్ధిమంతుడు అని విన్నాను కాబట్టి నీకు ఈ పదవి ఇస్తున్నాను అని ఆనతిచ్చి అది దొరంకొని తానును మంత్రియు బద్ధ సఖ్యంబున నుండి నానాటం దక్కుంగల పరివారంబు వలన నిరాదరుండై ఉండే. ఆ విధంగా సంజీవకుడిని మంత్రిగా చేసుకున్నాక పింగళకుడు మిగతా వాళ్ళ పట్ల కొంత నిరాదరణ పొందాడు. ఎందుకంటే ఈ సంజీవకుడు కొంతకాలం మానవ సమాజంలో ఒక వాణిజ్యవేత్త దగ్గర ఉన్నాడు కాబట్టి ఆ వ్యవహారాలు కొంత అవగాహన ఉన్నవాడు కాబట్టి మరికొంత ఎక్కువ మెచ్యూరిటీ, ఎక్కువ టాలెంట్ చూపిస్తాడు వ్యవహారాలు నిర్వహించడంలో. కాబట్టి దాని పట్ల సహజంగానే రాజుకి, బాస్కి ప్రీతి కలుగుతుంది. దాంతో మిగతా వాళ్ళకంటే అన్ని విషయాల్లో ఇతన్నే ఎక్కువ కన్సల్ట్ చేస్తాడు. దాంతో దమనకుడితో సహా మిగిలిన పరివారం అంతా కూడాను కొంత ఫేడ్ అవుట్ అయ్యి సంజీవకుడికి పరపతి పెరిగిపోయింది. అప్పుడు ఏం కలుగుతుందండి? సహజంగా ఈర్ష్య కలుగుతుంది. కాబట్టి తదుపరి కథ ఏ విధంగా మలుస్తుందో, మలుస్తారో మనం తదుపరి వీడియోలో పరిశీలిద్దామండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, విశ్లేషణార్హము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.